Hello everyone, welcome back to the Harshith DSC classes. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి 8th class సోషల్కి సంబంధించి 2nd lesson అయితే చూద్దాం. జియోగ్రఫీలో 2nd lesson. Second lesson ఏంటంటే భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణుల గురించి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఈ లెసన్లో వచ్చేసి మనము అసలు భూమి అంటే ఏంటి, మనకు నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణుల గురించి అయితే దీంట్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది. లెసన్లోకైతే వెళ్దాం. ఆఫ్రికాలోని టాంజానియా దేశంలో ఒక చిన్న గ్రామంలో మాంబా నీళ్లు తీసుకురావడానికి ఉదయాన్నే నిద్రలేస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఆఫ్రికాలో ఉండేటటువంటి ప్రాంతాల గురించి చెప్పడం జరిగిందనమాట. ఆఫ్రికాలో వచ్చేసి వీరు నివసిస్తున్న ప్రాంతంలో వాళ్లకు కొద్దిపాటి రాతి నేల అనేది ఉంది. వాళ్ళు అక్కడ ఏంటంటే జొన్నలు, చిక్కుళ్ళు పండిస్తూ వారైతే కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటారు. నెక్స్ట్ పీటర్ కుటుంబం ఇచ్చారనమాట. ఈ పీటర్ కుటుంబం వచ్చేసి న్యూజిలాండ్లో గొర్రెలను పెంచుతూ ఉంటారు. వీళ్ళేంటి, వాళ్ళని గొర్రెలను పెంచుకుంటూ ఆ పక్కనే వాళ్ళకు వచ్చేసి ఊలు తయారు చేసే కర్మాగారం కూడా ఉంటుంది. అక్కడ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ అక్కడ కర్మాగారాల్లో పనిచేసుకుంటూ వాళ్ళు జీవనాన్ని అయితే సాగిస్తూ ఉంటారనమాట. అయితే పీటర్ వాళ్ళ కుటుంబం సేంద్రియ వ్యవసాయం ద్వారా కూడా కూరగాయలు పండిస్తారు. అంటే వీళ్ళు మామూలుగా వ్యవసాయం కాకుండా సేంద్రియ వ్యవసాయం అంటే వాళ్ళే స్వయంగా ఎరువులు తయారు చేసుకుని వాటిని వాడుతూ ఉంటారనమాట. ఇక్కడ మాంబా, పీటర్ కుటుంబాలు వచ్చేసి ప్రపంచంలోని వేరు వేరు ప్రాంతాలలో ఉంటూ విభిన్నంగా జీవిస్తున్నారు. మనం చూసాం కదా, ఫస్ట్ ఫ్యామిలీ వచ్చేసి ఆఫ్రికాలో జీవిస్తూ ఉంటారు. సెకండ్ది వచ్చేసి సెకండ్ ఫ్యామిలీ న్యూజిలాండ్లో నివసిస్తూ ఉంటారనమాట. ఇక్కడ ప్రపంచంలోని వేరు వేరు ప్రాంతాలలో విభిన్నంగా అంటే అక్కడ అవసరాలకు లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి విభిన్నంగా జీవిస్తూ ఉంటారనమాట. ఆయా ప్రాంతాల్లో గల భూమి, నీరు, సహజ వృక్ష సంపద, జంతువులు, సాంకేతిక పరిజ్ఞాన వినియోగంలో గల తేడాలను బట్టి ఈ రెండు కుటుంబాల మధ్య వ్యత్యాసాలనేటి ఏర్పడ్డాయి. సహజ వనరుల లభ్యతలో ఒక ప్రాంతానికి మరొక ప్రాంతానికి మధ్య వ్యత్యాసాలు ఉంటాయి. అంటే మనకు సహజ వనరులైనటువంటి నేల, నీరు ఇవన్నీ వచ్చేసి మనకు అన్ని ప్రాంతాలలో ఒకే విధంగా ఉండదన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం చూద్దాం. ఇక్కడ ఫస్ట్ భూమి గురించి ఇచ్చారు, చూద్దాం. భూమి అంటే నేల అనమాట. నేల అత్యంత ముఖ్యమైన సహజ వనరుల్లో ఒకటి. మనకు ఉండేటటువంటి సహజ వనరుల్లో మనకు నేల ముఖ్యమైనది. ఎందుకంటే మనం భూమి మీదనే కదా నివసిస్తున్నాం. సో మనకు ఫస్ట్ నేల అనేది ముఖ్యమైనది. ఇది భూమి ఉపరితలం పైన మొత్తం వైశాల్యంలో 30% మాత్రమే ఉంది. ఈ కొద్ది శాతంలో కూడా అన్ని ప్రాంతాల్లో నివాసయోగ్యంగా లేదు. అంటే మనము ఫస్ట్ ఇక్కడ మీకు తెలుసా అనే దాంట్లో ఏమిచ్చారంటే ప్రపంచంలో 90% జనాభా కేవలం 30% భూభాగంలోనే నివసిస్తున్నారు. అంటే మనం నివసించడానికి మొత్తం 100% భూభాగం అనుకుంటే దాంట్లో 30% మాత్రమే మనకు నివాసయోగ్యంగా ఉందన్నమాట. అంటే మన అవసరాలకు తగ్గట్టు ఆ భూమి ఉంది. మిగిలిన 70% ఏంటంటే చాలా తక్కువ జనాభా కలిగి ఉంది లేదా నివాసయోగ్యంగా లేదు. ఆ 70% భూభాగం ఏముందంటే అక్కడ మనకు వాటి యొక్క స్థలాకృతిని బట్టి కానీ, అంటే కొండలు కానీ, పర్వతాలు కానీ, లేకపోతే నదులు కానీ ఇవన్నీ ఉండడం వల్ల, లేకపోతే పర్వతాల వాలు కానీ, లోతట్టు ప్రాంతాలు, ఎడారులు, దట్టమైన అటవీ ప్రాంతాలు ఇవన్నీ ఉండటం వల్ల ఏంటి, జనాభా కేవలం 30% భూమి ఉపరితలం మాత్రమే నివసిస్తున్నారనమాట. మిగిలిన 70%లో అక్కడ పర్వతాలు ఉండటంలో, లోతట్టు ప్రాంతాలు, వీటన్నిటి వల్ల ఏంటంటే అక్కడ జనాభా నివాసయోగ్యంగా మనకు లేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రాంతాలు సాధారణంగా తక్కువ జనాభా లేదా జన నివాసాలు లేని ప్రాంతంగా ఉన్నాయి. మైదానాలు, నది లోయలు వ్యవసాయానికి అనుకూలమైన భూముల్ని కలిగి ఉండడం వల్ల ఈ ప్రాంతాలు ప్రపంచంలోనే అత్యధిక జనాభాను కలిగి ఉన్నాయన్నమాట. అంటే ఓన్లీ 30% భూభాగంలో వచ్చేసి మనకు వ్యవసాయానికి కానీ మనకు నివసించడానికి కానీ అనుకూలంగా ఉంది కాబట్టి ఓన్లీ 30% భూభాగం మీద మాత్రమే నివాసయోగ్యంగా ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే భూమి గురించి చూసాం కదా, భూ వినియోగం అయితే చూద్దాం. భూమిని వ్యవసాయం, గనులు త్రవ్వకం, అడవుల పెంపకం, గృహ నిర్మాణం, రోడ్డు, పరిశ్రమల స్థాపన మొదలగు అనేక రకాల ప్రయోజనాల కోసము ఉపయోగిస్తూ ఉంటారు. దీనిని సాధారణంగా భూ వినియోగం అని పిలుస్తారు. భూ వినియోగం అంటే ఏంటంటే మనం భూమిని ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటున్నామో, అంటే మనం భూమిని వచ్చేసి వ్యవసాయానికి ఉపయోగించుకుంటాము, గనుల త్రవ్వకానికి, లేకపోతే అడవులను పెంచడానికి కానీ, గృహ నిర్మాణానికి కానీ, రోడ్లకు, పరిశ్రమల స్థాపన కోసం, ఇలా మనకు కావాల్సినటువంటి అనేక ప్రయోజనాల కోసం మనం భూమిని ఉపయోగించుకుంటున్నాం కదా. సో దానిని వచ్చేసి మనం ఏమంటామంటే భూ వినియోగము అని పిలుస్తాము. ఇక్కడ వచ్చేసి భూ వినియోగము స్థలాకృతి, నేల, వాతావరణము, ఖనిజాలు, నీటి లభ్యత వంటి భౌతిక కారకాల ద్వారా నిర్ణయించబడుతుంది. జనాభా, సాంకేతికత కూడా భూ వినియోగాన్ని నిర్ణయించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంటే భూ వినియోగం అనేది మనకు ఎలా ఉంటుందంటే అక్కడ భూమి మనకు దానివల్ల కలిగే ప్రయోజనాలను బట్టి ఉంటుందన్నమాట. దాని స్థలం బాగుందనుకోండి, మనం వ్యవసాయానికి కానీ, లేకపోతే అపార్ట్మెంట్లకు కానీ, లేకపోతే గనుల త్రవ్వకానికి కానీ, అడవుల పెంపకానికి కానీ ఇలా వాడుకుంటాం కదా. సో దాని యొక్క స్థలాకృతిని బట్టి కానీ, దాని యొక్క నేల, అక్కడ దొరికే వాతావరణం కానీ, నీటి లభ్యత, ఇలాంటి వాటిని ఆధారంగా చేసుకొని మనం భూమిని అనేది వినియోగించుకుంటూ ఉంటామన్నమాట. అలాగే జనాభా, సాంకేతికత కూడా భూ వినియోగాన్ని నిర్ణయించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. అంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఇంటర్నెట్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఎక్కడ ఎక్కువగా ఉంటాయో అక్కడ మాత్రమే జనాభా ఎక్కువ నివసించడానికి ఉంటున్నారు కదా ప్రజెంట్ అయితే. సో అలా భూ వినియోగం అనేది పెరుగుతుందన్నమాట ఆ ప్లేస్లలో.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే భూమిని దాని యాజమాన్యం ఆధారంగా ప్రైవేటు భూమి, ప్రభుత్వ భూమి అని వర్గీకరించవచ్చు. ప్రైవేటు భూమి వచ్చేసి వ్యక్తుల యాజమాన్యంలో ఉంటుంది. ప్రభుత్వ భూమి వచ్చేసి ప్రజలందరూ అంటే ఉమ్మడి అవసరాలకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వ యాజమాన్యంలో ఉంటుంది. ఉదాహరణకు గ్రామాలలో పశువుల మేత, పండ్లు, విత్తనాలు, ఔషధ మొక్కలు పెంచుకోవడం. అందుకే ప్రభుత్వ భూములను వచ్చేసి ఉమ్మడి వనరులు అని కూడా పిలుస్తారు. ప్రైవేట్ భూమి అంటే ప్రైవేట్ వ్యక్తులు మాత్రమే యూజ్ చేస్తారు. ప్రభుత్వ భూమి అంటే ఉమ్మడిగా ప్రజలందరూ వాడుకోవచ్చు అనమాట. సో ప్రభుత్వ భూములను ఏమని పిలుస్తారు? ఉమ్మడి వనరులు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జనాభా మరియు వారి డిమాండ్లు పెరుగుతూనే ఉన్నాయి, కానీ భూమి లభ్యత పరిమితంగా ఉంటుంది. అంటే ఏంటి, మనకు వచ్చేసి జనాభా అయితే పెరుగుతూనే ఉంది. సో ప్రతి ఒక్కరికి ఇల్లు అవన్నీ అవసరం కాబట్టి వాళ్ళ అవసరాలకు తగ్గట్టు వాళ్ళు భూమిని వినియోగించుకుంటూ ఉన్నారు. కానీ మనకు భూమి వచ్చేసి మనకు నివాసయోగ్యంగా 30% మాత్రమే ఉందన్నమాట. ఎంత జనాభా పెరిగినప్పటికీ కూడా మనము ఈ 30% భూమిని మాత్రమే వినియోగించుకోగలం. కానీ భూమి నాణ్యత కూడా వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు రకాలుగా ఉంటుంది. అంటే మనకు వచ్చేసి ఒక ప్రాంతంలో మాత్రమే ఇల్లు కట్టడానికి నివాసయోగ్యంగా ఉంటుందన్నమాట. కొన్ని ప్రాంతాలలో వచ్చేసి వ్యవసాయం చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలా మనకు భూమి అనేది వేరు వేరు ప్రాంతాల్లో వేరువేరుగా ఉంటుంది. అయితే భూములను వచ్చేసి మనం పట్టణ ప్రాంతాల్లో ఎలా ఉపయోగించుకుంటాము? వాణిజ్య గృహ సముదాయాలను నిర్మించడానికి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే భూమిని వ్యవసాయ భూమిగా విస్తరించడానికి ప్రజలు భూములను ఆక్రమించడం ప్రారంభించారు. అంటే పట్టణాలలో వచ్చేసి భూమిని ఎలా వాడుకుంటున్నారు? వాళ్ళు గృహ సముదాయాలు, అపార్ట్మెంట్స్ కట్టుకోవడానికి, వాళ్ళ ఇండ్లు కట్టుకోవడానికి యూజ్ చేస్తారు. అదే గ్రామీణ ప్రాంతాలలో అయితే ఏంటి, వ్యవసాయం చేసుకోవడానికి వాడతారనమాట. ఈనాడు ప్రజలు భూమిని విస్తృతంగా వినియోగించడం వల్ల అది సమాజంలో సాంస్కృతిక మార్పులను కూడా కలగజేస్తుంది. వ్యవసాయ విస్తరణ, నిర్మాణ కార్యకలాపాల ద్వారా భూమి క్షీణత జరగడం, కొండ చర్యలు విరిగిపడడం, నేలకోత, ఎడారీకరణ మొదలగు ప్రధాన సమస్యల వలన పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుంది. అంటే భూమిని విస్తృతంగా వాడడం వల్ల, అంటే మనం అడవులు ఉన్న ప్లేస్లో అడవులని కొట్టేసి అక్కడ అపార్ట్మెంట్లను కానీ లేకపోతే పరిశ్రమలను కానీ వీటన్నిటిని నిర్మించడం వల్ల ఏమవుతుందంటే మనకు నేల కోత ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే కొండ చర్యలు విరిగిపడటం, ఇలా ప్రధాన సమస్యలు ఏర్పడి మనకు పర్యావరణానికి ముప్పు అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఏమి ఇచ్చారు? ఇందాక చెప్పాం కదా మనము, పట్టణాల గ్రామాలలో వచ్చేసి వ్యవసాయానికి చిన్న చిన్న ఇల్లు కట్టుకోవడానికి మాత్రమే యూస్ చేస్తారనమాట. ప్రజెంట్ వచ్చేసి మనకు గ్రామాలలో కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అంటే పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకోవడం కోసమే వాడుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు పట్టణాలలో కూడా మనకు ఈ పొలాలను అంటే భూమిని ఎలా వాడుతున్నారంటే అపార్ట్మెంట్లు కట్టుకోవడం కోసం, స్కూల్స్ కట్టుకోవడం కోసం, లేకపోతే పరిశ్రమలు కట్టుకోవడం కోసం ఇలా వాడుతూ ఉన్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే భూ వనరుల సంరక్షణ. పెరుగుతున్న జనాభా, వారి అవసరాలు, అటవీ భూములు, వ్యవసాయ యోగ్యమైన భూములు విధ్వంసానికి దారితీశాయి. భూమి అనబడే సహజ వనరును కోల్పోయే ప్రమాదాన్ని సృష్టించింది. కాబట్టి ప్రస్తుత భూక్షీణత రేటును తగ్గించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అడవుల పెంపకం, భూసేకరణ, రసాయన ఎరువులు, పురుగుల మందుల వాడకాన్ని నియంత్రించుట, పశువుల్ని అతిగా మేపడాన్ని తగ్గించడం మొదలగు చర్యలు చేపట్టి భూ వనరులను సంరక్షించుకోవచ్చు. అంటే మనకు భూ వనరులు అంటే భూమిని వచ్చేసి మనం విస్తృతంగా వాడటం వల్ల ఏమవుతుందంటే భూములు విధ్వంసానికి దారితీస్తాయన్నమాట. అంటే మనము ఇప్పుడు అడవులు ఉన్న చోట వచ్చేసి అపార్ట్మెంట్లు కట్టడం కానీ, పరిశ్రమలు కట్టడం కానీ ఇలా వాడటం వల్ల ఏమవుతుందంటే మనకు భూక్షీణత రేట్ అనేది పెరుగుతుందన్నమాట. దాన్ని తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలంటే అడవులను ఎక్కువగా పెంచటము, రసాయనిక ఎరువులను వాడకుండా ఉండటం వల్ల మనకు నేలను సంరక్షించవచ్చు. ఇది వచ్చేసి భూవనరుల సంరక్షణ. నెక్స్ట్ వచ్చేసి శిలా శైథల్యం అంటే ఏంటో ఇచ్చారు. వాతావరణంలోని మార్పుల వలన జంతువుల, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ప్రక్రియ. ఇక్కడ వచ్చేసి మనకు వాతావరణంలో మార్పులు, ఆ వాతావరణంలో మార్పులు అనేటివి మనకు ఎక్కువగా ఎందుకు వస్తాయంటే మనం వచ్చేసి అడవుల్ని కొట్టేయడం వల్ల వర్షాలు అనేటివి పడవు, దానివల్ల మనకు ఎండలు అనేటివి ఎక్కువగా వస్తాయన్నమాట. నెక్స్ట్ రసాయనిక ఎరువులన్నింటినీ వాడటం వల్ల ఇలా ఏమవుతుందంటే రాళ్ళు అనేటి బలహీనమైపోయి పగిలిపోయి అవి ఏమవుతుంది మట్టిగా మారుతాయన్నమాట. సో దాన్ని ఏమంటామంటే శిలా శైథల్యం అని పిలుస్తాము. నెక్స్ట్ వచ్చేసి నేలలు అంటే మృత్తికల గురించి ఇచ్చారు. భూమి ఉపరితలంపై కప్పబడి ఉండేటటువంటి సన్నని మట్టి పొరను ఏమంటామంటే నేల అంటారు. ఇది భూమితో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. భూస్వరూపాలు నేలల రకాలను నిర్ణయిస్తాయి. నేలలు సేంద్రియ పదార్థాలు, ఖనిజాలు, రూపాంతర శిలల వలన ఏర్పడతాయి. ఇలా శిలా శైథల్యం అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. సరైన మోతాదులో సేంద్రియ పదార్థాలు, ఖనిజాల కలయిక వలన సారవంతమైన నేలలు ఏర్పడతాయి. నేలలు అంటే ఏంటంటే మృత్తికలు అనమాట. అంటే మన భూమిపై ఉండేటటువంటి సన్నని మట్టి పొరను ఏమంటామంటే నేల అని అంటారు. ఇది వచ్చేసి మనకు ఎంతో సారవంతంగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనం వ్యవసాయానికి మనకు బాగా ఉపయోగపడుతుంది. కానీ ఏంటి, మనం నేలలో ఎక్కువగా రసాయనిక పదార్థాలను వాడటం వల్ల అవి కూడా కలుషితమైపోతూ ఉన్నాయి. అలా కలుషితం అయిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే సరైన మోతాదులో మనం సేంద్రియ పదార్థాలను, ఖనిజాల కలయికను వాడటం వల్ల ఏమవుతుందంటే సారవంతమైనటువంటి నేలలు ఏర్పడతాయి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కొండ చర్యల గురించి ఇచ్చారనమాట. భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాల్లో వచ్చేసి రాళ్ళు మట్టి కలిసి ఉండేటటువంటి భాగాలు అకస్మాత్తుగా విరిగిపడ్డాన్ని కొండ చర్యలు విరిగిపడ్డం అనేసి అని అంటారు. అంటే మనకు కొండ చర్యలు అంటే తెలుసు కదా, ఇవి వచ్చేసి ఎలా పడిపోతూ ఉంటాయంటే ఇవి తరచుగా భూకంపాలు కానీ, మనకు ఎక్కువగా వరదలు అంటే వర్షాలు ఎక్కువగా పడినప్పుడు కానీ, అగ్నిపర్వత విస్ఫోటనాలు చెందినప్పుడు మనకు ఎక్కువగా కొండ చర్యలు అనేటివి విరిగిపడతాయి అన్నమాట. అయితే దీర్ఘకాలం పాటు కురిసే వర్ష ప్రాంతం వల్ల కూడా కొండ చర్యలు విరిగిపడి నదీ ప్రవాహాలను కొంతకాలం పాటు అడ్డుకుంటాయి. నదీ ప్రవాహాలు నిలిచిపోయినప్పుడు వాటికి దగ్గరగా గల లోతట్టు ప్రాంతాల్లో వినాశనం సంభవించవచ్చు. కొండ ప్రాంతాలలో ఇవి తరచుగా జన నష్టం, ఆస్తి నష్టం కలగజేస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటంటే మనకు కొండ చర్యలు అనేటివి ఎక్కువగా ఎప్పుడు విరిగిపోతూ ఉంటాయంటే ఎక్కువగా వర్షాలు పడి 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 అంటే అక్కడ చెట్లు ఉండకపోవటం వల్ల, లేకపోతే ఎక్కువగా వర్షపాతం పడడం వల్ల ఏంటంటే మట్టి అనేది మెత్తగా అయిపోయి కారిపోవడం వల్ల ఆ కొండలు అనేటివి కింద పడిపోతాయి అనమాట, ఆ రాళ్ళు అనేటివి. సో అలా విరిగి పడిపోయినప్పుడు ఏం చేస్తాయంటే అక్కడ ఏమైనా నదులు ఉంటే ఆ నదులకు ఈ మట్టి అంతా అడ్డుపడడం వల్ల అక్కడ నదీ ప్రవాహం అనేది ఆగిపోతుంది. ప్రవాహం ఆగిపోయినప్పుడు ఏమవుతుందంటే అక్కడ దగ్గరలో ఉండేటటువంటి లోటత్తు ప్రాంతాలు ఏమైతాయంటే మునిగిపోతాయి. అలా మునిగిపోవడం వల్ల ఏమవుతుంది, మనకు జన నష్టం, ఆస్తి నష్టం అనేది కలుగుతుంది. ఈ కొండ చర్యలు విరిగిపోవడం వల్ల ఏమవుతుందనేసి ఒక ఉదాహరణ అయితే ఇచ్చారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కిన్నార్ జిల్లాలో రిఖాంగ్ పియో సమీపంలో పాంజీ గ్రామంలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీనివల్ల 200 మీటర్ల విస్తీర్ణం గల ప్రాంతంలో పాత హిందుస్థాన్ టిబెట్ రోడ్డు, 22వ నెంబర్ జాతీయ రహదారి దెబ్బతిన్నాయి. ఈ కొండ చర్యలు విరిగిపడడం వల్ల తీవ్రమైన పేలుడు కారణంగా సంభవించాయి. పేలుడు వల్ల కొండవాలు ప్రాంతం బలహీనపడి రహదారులు, సమీప గ్రామాలకు తీవ్ర నష్టం అనేది వాటిల్లింది. ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు పాంజీ గ్రామం మొత్తం ఖాళీ చేయించారు. ఇక్కడైతే మనం చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి ఇమేజ్ అయితే ఇచ్చారు కదా, ఇక్కడ కొండ చర్యలు విరిగిపోయి మొత్తము గ్రామంలోనికి వచ్చేసాయన్నమాట. నెక్స్ట్ కొండ చర్యలు ఉపశమన చర్యలు అనమాట. ఈ కొండ చర్యలు అనేటివి ఎక్కువగా పడిపోకుండా ఉండడానికి ఏమేం చేయాలి అనేసి ఇచ్చారనమాట. అభివృద్ధి చెందుతున్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం వలన కొండ చర్యలు విరిగిపోవడానికి గల కారణాలను, వాటిని నియంత్రించే మార్గాలను తెలుసుకోగలుగుతున్నాము. వీటి నుంచి రక్షణ పొందడానికి కొన్ని విస్తృతమైన ఉపశమన చర్యలు పాటించవచ్చు. అవేంటంటే ప్రమాదానికి గురయ్యే ప్రాంతాలను ముందుగానే గుర్తించి అక్కడ నివాస స్థావరాలు నిర్మించడాన్ని నివారించాలి.
ఇక్కడ ఏంటంటే మనకు ఎక్కువగా కొండ చర్యలు విరిగి పడతాయి అనేసి మనకు ఎక్కడైతే గురి అవుతాయని ముందే తెలుస్తుందో ఆ ప్రదేశాల్లో వచ్చేసి మనకు జన నివాసాలు లేకుండా చేయాలి. అలాగే ఏటవాలుగా నీళ్లు అంటే కొండ వాలు ప్రాంతాల్లో నీళ్ళు అనేసి వెళ్తూ ఉంటాయి కదా, ఆ వాటిని ఆపడానికి ఏం చేయాలంటే మనము గోడలను నిర్మించాలన్నమాట. కొండ చర్యలు విరిగి పడటాన్ని ఆపడానికి చెట్లను అధికంగా పెంచాలి. అంటే మనకి ఎక్కువగా చెట్లు అనేటివి పెంచడం వల్ల ఏమవుతుందంటే వాటి యొక్క వేర్లతోటి అక్కడ ఉండేటటువంటి మట్టిని రాళ్లను గట్టిగా పట్టి ఉంచుతాయి అన్నమాట. సో అక్కడ కొండ చర్యలు విరిగి పడకుండా ఉంటాయి కాబట్టి అక్కడ చెట్లను అధికంగా పెంచాలి. నెక్స్ట్ వర్షపు నీటి ప్రవాహం వల్ల కొండ చర్యల కదలికలను ఆపడానికి ఉపరితల నీటి ప్రవాహాలను నియంత్రించాలి. అంటే మనకి ఎక్కువగా వర్షాలు పడడం వల్ల ఎక్కడెక్కడి నుంచో వాటర్ అనేది మనకు పైనుంచి పడుతూ ఉంటాయి కదా, అలా పడకుండా ఉపరితల నీటి ప్రవాహాలను నియంత్రించాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకు కొండ చర్యల నుంచి ఉపశమనం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేల స్వభావంలో అసలు నేల అనేది ఎలా ఉంటుందో ఇచ్చారనమాట. ఫస్ట్ నేల పై భాగంలో ఏముంటుందంటే హ్యూమస్, వృక్షాలు లేదా మొక్కలతో కూడిన పై పొర అనేది ఉంటుంది. ఇక్కడ ఈ హ్యూమస్ అనేది మనకు సారవంతమైనటువంటి పొర అనమాట. నెక్స్ట్ దీని తర్వాత ఏముంటుందంటే ఇసుక, రాతిపొడి, బంకమట్టితో కూడినటువంటి నేల అయితే ఉంటుంది. నెక్స్ట్ శైథల్యం చెందిన శిలా పదార్థం ఉంటుంది. అంటే మనకు ఫస్ట్ది ఏంటంటే బాగా మెత్తగా సాఫ్ట్గా ఉండి మన అవసరాలకు తగ్గట్టుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గట్టిగా ఉంటుంది. శైథల్యం చెందిన శిలా పదార్థం అంటే ఇది కూడా ఒక రకంగా గట్టిగానే ఉంటుంది. మాతృశిల అంటే ఇది రాయి అనమాట. ఈ ఇందాక చూసాం కదా మనకు నేల అనేది ఎలా ఏర్పడుతుందని. సో ఫస్ట్ మాతృశిల నుంచి శైథల్యం చెందిన శిలా పదార్థం, తర్వాత ఇసుక, రాతి పొడి, బంకమట్టితో కూడిన నేల ఉంటుంది. నెక్స్ట్ మనకు పై పొర ఏముంటుంది, హ్యూమస్తో కూడి ఉంటుంది. నెక్స్ట్ మీకు తెలుసా అనే దాంట్లో ఏమిచ్చారంటే 1 సెంటీమీటర్ మృత్తిక తయారు కావడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. 1 సెంటీమీటర్ మృత్తిక ఏర్పడడానికి ఎంత టైం పడుతుందంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుందన్నమాట. నెక్స్ట్ మృత్తికలు నేలలు ఏర్పడడానికి ప్రధాన కారకాలు ఏంటి అనేసి ఇచ్చారు. ప్రధానంగా మాతృశిలల స్వభావం, వాతావరణం నేలలు ఏర్పడడానికి ప్రధాన కారకాలు. స్థలాకృతి, సేంద్రియ పదార్థం నేలలు ఏర్పడడానికి పట్టిన సమయం అనువైనవి ఇతర కారణాలు అన్నమాట. అయితే మనకు మృత్తిక నేల అనేది ఎలా ఏర్పడుతుందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి వాతావరణం. వాతావరణంలో ఏమేమి ఉంటాయి మనకు? అక్కడ ఉండేటటువంటి ఉష్ణోగ్రత కానీ, వర్షపాతం శైథల్య రేటును, హ్యూమస్ నిర్మాణాన్ని ప్రభావితం చేస్తాయన్నమాట. అంటే మనకి ఎక్కువ వర్షపాతం పడిందనుకోండి, నేల మీద ఉండేటటువంటి మెత్తటి పైపొర కొట్టుకొని పోయి మనకు రాళ్ళు అనేటివి ఏర్పడతాయి. నెక్స్ట్ కాలము. కాలం వచ్చేసి నేల పొర మందాన్ని నిర్ణయిస్తుంది. అంటే మనకు ఒక కాలంలో ఉన్నట్టు ఒక కాలంలో ఉండదన్నమాట. వర్షాలు ఎక్కువగా పడుతూ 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 ఉండడం వల్ల ఏమవుతుంది, మనకు నేల పొర మందం అనేది పోతుంది. అంటే పైన ఉన్నటువంటి మట్టి కొట్టుకుపోవడం వల్ల నేల పొర మందం అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఈ మృత్తిక నేల ఏర్పడడానికి కాలము, నెక్స్ట్ వృక్ష జంతు జీవావరణం హ్యూమస్ ఏర్పడే రేటును ప్రభావితం చేస్తాయన్నమాట. నెక్స్ట్ భౌగోళిక స్వరూపం, ఎత్తు వాలు అనేవి మృత్తిక ఏర్పాటును నిర్ణయిస్తాయి. మాతృశిల వచ్చేసి రంగు, రూపము, రసాయనిక లక్షణాలు, ఖనిజ పదార్థాలను నిర్ణయిస్తుంది. అంటే మాతృశిలలో వచ్చేసి మనకు మొత్తం అన్ని ప్రదేశాల్లో ఒకే విధంగా ఉండదన్నమాట. ఒక్కొక్క ప్రదేశంలో ఖనిజాలు కానీ ఒక్కొక్క ప్రదేశంలో ఇలా మనకు రకరకాలైనవి దొరుకుతూ ఉంటాయి కదా భూమి లోపల. అలా ఆ ఖనిజ పదార్థాలు అక్కడ లభ్యమవుతుంటే అక్కడ భూమి అనేది మనకు వేరే రకంగా ఉంటుందన్నమాట. అంటే అక్కడ దొరికే మట్టి రంగు వేరు కానీ లేకపోతే అక్కడ పండే పంటలు కానీ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇలా మాతృశిల అనేది ఉంటుంది. మనకు మృత్తిక అనేది ఏర్పడడానికి ఏవి ప్రభావితం చేస్తాయంటే అక్కడ ఉండేటటువంటి వాతావరణము, కాలము, వృక్ష జంతు జీవావరణము, భౌగోళిక స్వరూపము, మాతృశిల, ఇవన్నీ మనకు నేల స్వభావాన్ని అంటే నేల ఎలా ఉంటుంది అక్కడ అనేసి దాన్ని ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేల క్షీణత అంటే మృత్తిక క్రమక్షయం సంరక్షణ పద్ధతులు అనేసి ఇచ్చారు. మనకు మృత్తిక క్రమక్షయం అంటే ఏంటంటే నేల కోత అనేవి మృత్తిక నేల సహజ వనరులకు గల ప్రధాన సమస్యలు. మృత్తిక క్రమక్షయం అంటే ఏం లేదండి, మృత్తిక అంటే నేల కదా. మనకు నేల మీద ఉండేటువంటి పై పొర అనేది క్రమక్రమంగా క్షయం అంటే పాడైపోతూ ఉంటుందన్నమాట. ఎలా పాడైపోతుంది, నేల ఎలా క్షీణతకు గురవుతుందంటే మనకి ఎక్కువగా మానవ సహజ కారణాలు నేల క్షీణతకు దారితీస్తాయి. అటవీ నిర్మూలన వలన రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులను వాడటం, వర్షపు నీటి ప్రవాహం, కొండచర్యలు విరిగిపడటం, వరదలు వంటి వాటికి ఇందుకు ఉదాహరణలుగా చెప్పవచ్చు. నేల క్షీణతకు కారణం ఏంటంటే అడవుల నిర్మూలన, అంటే అడవులను నరికివేయటం వల్ల కానీ, రసాయనిక ఎరువులను ఎక్కువగా వాడటం వల్ల కానీ, వర్షపు నీటి ప్రవాహం వల్ల, ఎక్కువ వర్షం పడడం వల్ల భూమి నేల కొట్టుకుపోతుంది కదా పైపొర, అలా కానీ, లేకపోతే కొండ చర్యలు విరిగిపడటం వల్ల వరదలు, ఇవన్నీ వచ్చేసి మనకు నేల క్షీణతకు కారణాలన్నమాట. అయితే ఈ నేల మృత్తిక అనేది మనం సంరక్షించాలి. ఆ సంరక్షణకు ఎలాంటి పద్ధతులను వాడాలి అనేసి ఇచ్చారనమాట. మల్చింగ్ అంటే ఏంటంటే, మల్చింగ్ అంటే మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్ట వలె ఉంటుంది. అది నేలలోని తేమను పట్టి ఉంచుతుంది. ఈ మల్చింగ్ అంటే ఏంటంటే మొక్కల మధ్య ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్ట అని కట్టాలంట. అలా కట్టడం వల్ల ఏమవుతుందంటే నేలలోని తేమను అలానే పట్టి ఉంచుతుంది. నెక్స్ట్ వచ్చేసి కాంటూర్ బారియర్స్ అంటే వాలు ప్రాంతాలలో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు. ఈ కట్టలకు ముందు భాగంలో నీటిని సేకరించడం కోసం కందకాలను తవ్వుతారు. ఇక్కడ వచ్చేసి కాంటూర్ బారియర్స్ ఇవన్నీ వచ్చేసి వాలు ప్రాంతాల్లో ఉంటాయంట. అక్కడ ఏంటంటే వాళ్ళు ప్రాంతాల్లో పైనుంచి మనకు వర్షం అన్నప్పుడు పై పొర అంతా కొట్టుకుపోతూ కిందికి వస్తుంటుంది కదా, అలా కొట్టుకుపోకుండా ఉండడానికి ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ రాళ్ళు, గడ్డి, తర్వాత మట్టితో వరుసలుగా కట్టలు కట్టుకుంటూ ఉంటారనమాట. ఇలా కట్టడం వల్ల ఏంటంటే నీటిని సేకరించడం కోసం అక్కడక్కడ వీళ్ళు ఏంటంటే కందకాలను కూడా కడతారు. Next rock dams. Rock dams అంటే ఏంటంటే కొండ పైభాగం నుండి వచ్చే నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించుటకు రాళ్లతో ఇది కడతారు. కాబట్టి ఇది నష్ట తీవ్రతను తగ్గిస్తుంది అనమాట ఈ రాక్ డ్యామ్స్. ఇక్కడ మనకు నెక్స్ట్ ఇది ఇంకోటి వచ్చేసి టెర్రస్ ఫార్మింగ్ చేయడం వల్ల, అంటే సోపాన వ్యవసాయం. ఏటవాలు ప్రాంతాలలో వెడల్పైన మెట్టు ఆకారంలో నేలను చదును చేసి పంటలు పండిస్తారు. ఇది ఉపరితల నీటి ప్రవాహాన్ని, నేల కోరివేతను నివారిస్తుంది అనమాట. టెర్రస్ ఫార్మింగ్ అంటే ఇలా ఉంటుంది. ఇది ఎక్కువగా మనకు ఊటీ అలాంటి అరకు ఆ ప్రాంతాల్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ అంతర పంటలు. ఈ విధానంలో భిన్న రకాల పంటలను ఒకేసారి వేరు వేరు వరుసల్లో సాగు చేస్తారు. ఇది నీటి ప్రవాహాలకు నేల కొట్టుకుపోకుండా కాపాడుతుంది. అంతర పంటలు అంటే ఒకే వ్యవసాయ భూమిలో 2-3 రకాల పంటలను అయితే వేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి షెల్టర్ బెల్ట్స్. కోస్తా పొడి ప్రాంతాలలో గాలుల ఉధృతిని తగ్గించి తద్వారా నేలల సంరక్షణ కోసము మొక్కలను వరుసగా గట్ల పైన పెంచుతారనమాట. షెల్టర్ బెల్ట్స్ అంటే ఇలా మనకు పిక్చర్లో అయితే చూపించారు కదా, ఇలా ఈ షెల్టర్ బెల్ట్స్ని ఈ మొక్కలను నాటడం వల్ల ఏమవుతుందంటే గాలుల యొక్క ఉధృతను తగ్గించవచ్చు.